హాయ్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? టైం ఇప్పుడు ఎనిమిది యాభై నాలుగు అవుతుంది. ఈరోజు ఇలా స్టార్ట్ అవుతుంది. ఒకవేళ తొమ్మిది అనుకుంటే పది, పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు, మూడు, ఆరు గంటల టైం ఉంది. ఈ ఆరు గంటల్లో ఏం జరుగుతుంది, ఏంటి, ఎంత సంపాదిస్తాము అనే విషయాలు అయితే తెలియదు. ఈరోజు రాత్రి అనుభవాలు ఎలా ఉంటాయన్నది రోడ్డు పైకి పోయి అనుభవిద్దాం. సరే, బయలుదేరదామా? ఇక్కడ మీరేవైతే బ్యాచ్ని చూస్తున్నారో వాళ్ళందరూ ఇప్పుడు ఒక పెద్ద సమస్యలో పడ్డారు. ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఆన్లైన్లో బాడుగొస్తే వెళ్ళి ఒక అమ్మాయిని ఎక్కించుకొని వచ్చాడంట. వాళ్ళు ఫుల్గా తాగేసి దిగాల్సిన చోట్ల దిగలేదని చెప్పి చెప్పి తీసుకొని నేరుగా తిరుపతి పోలీస్ స్టేషన్కి వచ్చాడు. ఈస్ట్ పోలీస్ స్టేషన్ మీరు చూడొచ్చు. ఇక్కడికి వచ్చాడు. ఇక్కడ నుంచి పోలీసు వాళ్ళందరూ వచ్చి దాని తర్వాత ఆమెకు మాట్లాడి వీళ్ళు మాట్లాడి ఒక అరగంట సేపు డిస్కషన్ జరిగి నేను ఇక్కడ నుంచి ఓపికగా ఇక్కడ మన ఆటో ముందర ఈ ప్లేస్ ఉంది కదా, చేయి చూపించే ప్లేస్లో ఇక్కడ డిస్కషన్ జరిగి అందరూ వెళ్ళారు. అలా జరిగింది అబ్బా. ఇప్పుడు నిజంగా ఊరికే ఒట్టి పుణ్యానికి చాలాసేపు డిస్కషన్ జరిగింది. ఈరోజు అయితే నేను వీడియోస్ అయితే ఏమీ రికార్డ్ చేయలేదు. పెద్దగా ఇంట్రెస్ట్గా ఏమీ అనిపించలేదు, చెప్పేటువంటి విషయాలు కూడా ఏం లేవు. దానివల్ల అయితే వీడియోస్ అయితే ఏమీ రికార్డ్ చేయలేదు. ప్రస్తుతానికి మన ఫ్రెండ్ అయితే తండేల్ అనేటువంటి సినిమా చూస్తున్నాడు. ఇది వచ్చి థియేటర్ ప్రింట్. డబ్బు ఉండే వాళ్ళు ఎక్కడైనా సినిమా చూసుకుంటారు, కానీ డబ్బు లేనప్పుడు లేకుంటే ఒక ఫ్యామిలీ తీ సినిమాకి పోవాలనుకుంటే దానికి ఈజీగా ఒక నలుగురు ఫ్యామిలీ కలిపి ఒక సినిమాకి పోతే వెయ్యి రూపాయలు అవుతుంది అనుకుంటే థియేటర్ ప్రింట్లో చూస్తారు. ఏం చేయలేం, అదే లైఫ్ అంటే. చక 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 అని చెప్పి ఒక ఆరు వందలు సంపాదించేసి ఒక వంద రూపాయలు పెట్టి కుష్కా తిని ఖాళీగా కూర్చోన్నాను నేను. ఇప్పుడు ఇన్సేపు చెప్పాను చూసినావా, ఇలాంటి సమస్యలు చాలాసార్లు నేను కూడా ఇబ్బంది పడ్డాను. ఏంటి అంటే ఆటోలు ఎక్కి సరిగా డబ్బులు ఇవ్వకుండా, లేకుంటే ఆటో డ్రైవర్ల పైన దౌర్జన్యం చేయడం, ఇలాంటివి చాలాసార్లు అనుభవించాను. కాబట్టి మా వాళ్ళు చాలామంది నైట్ డ్యూటీయే వద్దు, నైట్ డ్యూటీయే వద్దు అంటారు. నైట్ డ్యూటీలో అయితే నేను చాలా భయపడేవాడిని. ఇంతకుముందు నా దగ్గర ఐఫోన్ ఉండేటప్పుడు అయితే ఇంకా భయం, పొరపాటున ఐఫోన్ దొరికితే ఐఫోన్ కోసం ఏమైనా చంపేస్తారేమో అని ఎంత భయపడేవాడిని.
ఈరోజు ఇంకా గేమ్కు డబ్బులు వేయలేదు, చూద్దాం. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు అక్కడక్కడ ఈ విధంగా రోడ్డు చుట్టూ ఉన్నటువంటి గోడలకు రంగులు వేస్తున్నారు. చూడడానికైతే చాలా బాగుంది. కొన్నిసార్లు అనిపిస్తుంది ఈ రంగులు ఎందుకు అని చెప్పి, కానీ సిటీ అందంగా కనిపించాలంటే ఇలాంటి రంగులు అవసరమే కదా అని అని అయితే అనిపిస్తుంది. మీరు దీనికి ఆపోజిట్లో ఉండే గోడ కూడా చూడొచ్చు, మొత్తం రంగులు రంగులు రంగులుగా ఉంది. ఇది చూడ్డానికి ఒక కిరీటం లాగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడైతే నేను ఇంటికి బయలుదేరాను, పోతాను. జోబులో డబ్బులు అయితే ఆరు వందలు ఉన్నాయి. తినడానికి ఒక వంద ఖర్చు అయింది, ఏడు వందలు. గేమ్ నోట్లో ఒక రెండు వందలు వేసాను, ఏడు రెండు తొమ్మిది వందలు. ఇంత డబ్బులు సంపాదించి ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి. ఏం చేద్దాం, ఇప్పుడు టైం అయితే మూడు పది. ఇప్పుడు వెళ్ళి బిన్నే పడుకొని రేపు తెల్లారితో మధ్యాహ్నం పన్నెండు గంటలకు లేచి చర్చికి వెళ్ళాలి. చూద్దాం ఇంకా సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అనేది రేపటి వీడియోలో. ఇప్పుడే ఒక న్యూస్ చూశాను. ఏంటి అంటే, తమిళనాడు ఒకప్పటి ముఖ్యమంత్రి జయలలిత చనిపోయారు కదా, ఆమెకు సంబంధించిన ఆస్తులన్నీ కర్ణాటక ప్రభుత్వం తమిళనాడు ప్రభుత్వానికి అప్పగిస్తుంది అని చెప్పి. అవి ఎంతంటే లక్షల్లో రూపాయల పట్టు చీరలు, పదివేల పట్టు చీరలు అంటే లక్షల్లో కాకపోతే కోట్లు కూడా ఉండొచ్చు. కోట్ల కొద్దీ బంగారు, వెండి, స్థలాలు, వాటికి సంబంధించిన దస్తావేజులు ఇవన్నీ కర్ణాటక ప్రభుత్వం తమిళనాడుకి ఇస్తుందంట. ఏంటి, మొగుడు లేదు, పిల్లలు లేరు, ఏ కాకి బ్రతుకు. ఇంత సంపాదించి ఏం ఉపయోగం? దత్తపుత్రుడికి కోట్లు పెట్టి పెళ్లి చేసి కనీసం వీడు నా వారసుడు అని ప్రకటించలేనటువంటి దౌర్భాగ్య స్థితి. సంతోషకరమైన మాట ఏంటంటే, తల్లి, తండ్రి, మొగుడు, పెళ్ళ, పిల్లలు ఉన్నంతలో తినేటువంటి ఇల్లు, ఇది గొప్ప అనిపిస్తుంది. ఇది కూడా జీవితమేనా? తమిళనాడు మొత్తం మా అమ్మ జయలలిత అని చెప్పి తమిళనాడు మొత్తం చెప్పచ్చు. కానీ నాకైతే ఆమె స్థితి దౌర్భాగ్యమైన స్థితి అనిపిస్తుంది. నిజంగా ఆమె కంటే నీలాంటోళ్ళు, నాలాంటోళ్ళు, కూలి పనులు చేసుకునే వాళ్ళు, ప్రశాంతంగా పెళ్ళాం పిల్లకాయలు మొగుడుతో గడిపే వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు కనిపిస్తారు.
ఇవన్నీ విన్నప్పుడు కొంచెం బాధ అనిపించింది, ఇది కూడా బ్రతికేనా అని చెప్పి చెప్పి. ఉండొచ్చు గౌరవం, అధికారం, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నేను అనేటువంటి తల బిరుసుతనం ఉండొచ్చు. ఎంతవరకు ఉపయోగం? వేస్ట్ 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 అనిపిస్తుంది ఇవన్నీ. ప్రశాంతమైనటువంటి చావు చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎనీవే, ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you thank you thank you very much. నేనైతే ఇంటికి వచ్చేసాను, ఇప్పుడైతే వెళ్ళి ఇంకా పడుకోవడమే. ఓకే, ఉంటాను.